నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ ఒక కాలింగ్ అటెన్షన్ గౌరవ సభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, ధూళిపాల నరేంద్ర కుమార్ గారు డెబ్బై నాలుగు కింద నోటీస్ ఇచ్చారు అధ్యక్ష. దాని ప్రకారం వారు సమాచారం అడిగారు. Looting of hundreds of crores of rupees and taken the lives of many innocent people and fail to move the critically ill patients to the hospitals on time, particularly during the golden hour by Aurobindo Pharma Foundation in the state during two thousand nineteen twenty four అనేది దీని కింద నోటీస్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో రెండు వేల ఐదు సంవత్సరంలో ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కింద ఒక ఎంఓయు ఏర్పాటయ్యి అత్యవసర వైద్య సేవలు అందించడానికి ఈఎంఐ ఈఎంఆర్ఐ సర్వీసులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లను ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. అయితే మొదటగా ఇది public and not for profit partnership కింద ప్రారంభించడం జరిగింది. అయితే తర్వాత టెండర్లు పిలవడం, ఈఎంఆర్ఐ సంస్థకి ఇది అప్పచెప్పడం జరిగింది ఎంఓయు ద్వారా. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఈ ఈఎంఆర్ఐ పేరు మార్చుకుని మెసర్స్ జీవీకే ఈఎంఆర్ఐ అని మార్చడం జరిగింది. తర్వాత అధ్యక్ష, రెండు వేల పదకొండులో మళ్ళీ టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లలో లక్ష ఇరవై వేల రెండు వందల అరవై ఐదు ఒక్కొక్క అంబులెన్స్ కోసం చెల్లించేలాగా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. తర్వాత కాంట్రాక్ట్ ఇదైపోయిన తర్వాత రెండు వేల పదహారు సంవత్సరంలో మళ్ళీ టెండర్లు పిలిస్తే Messrs U K S A S B V G India Limited consortium select అయింది అధ్యక్ష. టెండర్లలో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అప్పుడు ఒక్కొక్క అంబులెన్స్కి లక్ష ముప్పై వేల ఒక్క రూపాయికి ఒక లక్ష ముప్పై వేల ఒక్క రూపాయికి ఒక్కొక్క అంబులెన్స్ కోసం నాలుగు వందల ముప్పై ఆరు అంబులెన్స్లకి అగ్రిమెంట్ జరిగింది అధ్యక్ష. తర్వాత ఆ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత రెండు వేల మూడు సంవత్సరాల కోసం జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. ఆ సందర్భంగా కొత్తగా వెహికల్లను చేసి నాలుగు వందల ముప్పై ఆరు ఉంటే వాటిని చేర్చి ఏడు వందల అరవై ఎనిమిది కొత్తగా అదనంగా అంబులెన్స్ను చేర్చి ఏడు వందల అరవై ఎనిమిది వెహికల్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ సమయంలో ఒక్కొక్క అంబులెన్స్ గతంలో లక్షా ముప్పై వేలు రూపాయలు ఒక్కొక్క అంబులెన్స్ చెల్లించడానికి అగ్రిమెంట్ జరిగితే రెండు వేల ఇరవైలో జరిగిన అగ్రిమెంట్ ప్రకారం పాత వెహికల్లకి మూడు వందల ముప్పై ఆరు అంబులెన్సులు పాతవి ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్కొక్క దానికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై ఏడు రూపాయలు చెల్లించేలాగా, అదేవిధంగా కొత్తగా కొన్న వెహికల్లకి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల డెబ్బై రెండు రూపాయలు చెల్లించేలాగా అగ్రిమెంట్ జరిగింది అధ్యక్ష. ఇది యాక్చువల్గా ఇది ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ public and not for profit partnership కింద ఏర్పాటైన విధానం అధ్యక్ష ఇది. అయితే ఒక్కసారిగా రెండు వేల పదకొండులో లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క అంబులెన్స్ కోసం ఉంటే రెండు వేల పదహారుకు వచ్చేసరికి అంటే ఐదు సంవత్సరాలకి పెరిగిన మొత్తం ఒక్కొక్క అంబులెన్స్ మీద లక్ష ముప్పై వేల రూపాయలు అధ్యక్ష. అంటే పెరిగిన అంటే పదివేల రూపాయలు మాత్రమే పెరిగింది అధ్యక్ష. కానీ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఆ లక్ష ముప్పై వేలు కాస్త రెండు లక్షల ఇరవై ఒక్క వేలు పాత వాహనాలకి, లక్ష డెబ్బై ఎనిమిది వేలు కొత్త వాహనాలకి పెంచడం జరిగింది అధ్యక్ష. అంటే దీంట్లో చూస్తే డే లేట్ రాబరీ జరిగినట్టుగా దీంట్లో అర్థమవుతుంది అధ్యక్ష. సేవ ముసుగులో సేవ కోసం లాభ లాభం ప్రస్త ప్రసక్తి లేకుండా చేయాల్సిన కార్యక్రమంలో నిలువు దోపిడీ, సేవ ముసుగులో నిలువు దోపిడీ జరిగిందనే విషయం ఈ అరవిందో అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రెండు వేల ఇరవైలో అరవిందో ఏఈఎంఎస్ అనే సంస్థకి, అంటే అరవిందో ఫార్మా ఫౌండేషన్ కింద వాటికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. మామూలుగా ఎప్పుడు కూడా టెండరు కాల వ్యవధి మూడు సంవత్సరాలు లేదా రెండు సంవత్సరాలు ఎక్స్టెండబుల్, టోటల్గా ఐదు సంవత్సరాలకు ఉంటుంది. మూడు నుంచి ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు ఉంటుంది అధ్యక్ష. కానీ ఇక్కడ అరవిందోకి దక్కిన టెండరు ఏడు సంవత్సరాలకి దక్కింది అధ్యక్ష. ఏడు సంవత్సరాలకి లక్షా ముప్పై వేల నుంచి ఒక్కొక్క వాహనం మీద రెండు లక్షల ఇరవై ఒక్క వేల తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. అది ఎవరిది ఏంటి అనే విషయాన్ని కూడా అందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆ మూడు ఏడు వందల అరవై ఎనిమిది వెహికల్ ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఏప్రిల్లో టెండర్ అవార్డు అవార్డు జరగడం జరిగింది అధ్యక్ష. మూడు వందల ముప్పై ఆరు వెహికల్లకి కాల పరిమితి నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉండింది అధ్యక్ష. అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్కి మూడు వందల ముప్పై ఆరు అంబులెన్సుల పరిస్థితి దారుణమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. దారుణమైన పరిస్థితి ఉంది, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అంటే ఆనాటికి అవి అంపశయ్యకు చేరిపోయాయి అధ్యక్ష. అయినా వాటినే కొనసాగిస్తూ సేవలు అందించే ప్రయత్నం చేశారు. దాని తర్వాత అనేక సందర్భాల్లో చాలా వైలేషన్స్ వచ్చిన విషయం కూడా అనేక పేపర్లలో రావడం జరిగింది. అనేక సందర్భాల్లో మేము వచ్చిన తర్వాత కూడా వాటి మీద సమీక్ష నిర్వహించినప్పుడు అధ్యక్ష, రెండు వేల మొత్తం వాళ్ళకి ఇప్పటిదాకా ఆరు వందల డెబ్బై ఏడు పన్నెండు వందల కోట్లకు టెండర్ అగ్రిమెంట్ అయింది అధ్యక్ష. ఆరు వందల డెబ్బై ఏడు ఐదు సంవత్సరాలకు గాను దగ్గర దగ్గర ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వాళ్ళకి ఇప్పటిదాకా చెల్లింపులు జరిగాయి అధ్యక్ష. అదే సమయంలో వైలేషన్స్ కారణంగా సరైన ఆర్ఎఫ్పి ప్రకారం అందించాల్సిన సేవలు అందించని కారణంగా వేసిన పెనాల్టీలు ముప్పై ఏడు కోట్ల అరవై ఐదు లక్షలు పెనాల్టీలు కూడా వేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగాయి, మేలో జరిగాయి అధ్యక్ష. ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు ఏడు వందల కోట్ల ప్రజాధనాన్ని ఈ కంపెనీకి కట్టబెట్టడం జరిగింది. సరైన పోనీ సరైన సేవలు అందించారా అంటే ఆ సమయంలో జరిగిన దీంట్లోనే అనేక సమీక్షల్లోనే అవైలబిలిటీ స్టాఫ్ ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షలు పెనాల్టీ వేయడం జరిగింది అధ్యక్ష. ఈ అన్అటెండెడ్ మెడికల్ ఎమర్జెన్సీస్ మూడు కోట్ల నలభై ఐదు లక్షలు పెనాల్టీలు వేయడం జరిగింది. షార్ట్ ఫాల్ ఎమర్జెన్సీ ట్రాన్స్పోర్ట్లో పదకొండు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఇవ్వడం వేయడం జరిగింది. దాంట్లో వివరాలన్నీ పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అయితే ఇక్కడ సమయం రెండు వేల ఇరవై నాటికి రెండు వేల ఇరవై నాటికి ఆన్ రోడ్ వెహికల్ ఏడు వందల ఇరవై ఐదు ఉంటే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం టార్గెట్ రీచ్ అయినట్టు ఉంది అధ్యక్ష. ఇరవై రెండు వచ్చేసరికి అది ఎనభై ఎనభై తొమ్మిది శాతానికి పడిపోయింది. ఇరవై మూడు వచ్చేసరికి అది కాస్త ఎనభై ఎనిమిది శాతం వెహికల్ మాత్రమే ఆన్ రోడ్లో ఉన్నాయన్న విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది అధ్యక్ష.